Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya Anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. Shop no:9A వస్తుంది. ఈరోజు వీడియోలో సంక్రాంతి కోసం స్పెషల్గా వచ్చిన శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. బయట 2000 ఆ రేంజ్లో ఉండే శారీస్ 750 రూపీస్కే స్పెషల్ ఆఫర్లో అవైలబుల్లో ఉన్నాయండి. ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్ చాలా కలెక్షన్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాం. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. శారీస్ చూద్దాం.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. మనం ఇప్పుడు కొత్త సంవత్సరంలో కొత్త ఐటమ్స్, డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా మనం వీడియో చేస్తున్నామండి. ఇవన్నీ అంటే ఆర్గంజా బెనారస్ అండి.
ఓకే
ఆర్గంజా బెనారస్ మీద విస్కోస్ బుటాస్ వస్తాయి, షిబోరి డిజైను చూడండి ఎంత ఎంబోజింగ్ అనేది కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే ఓకే
ఎందుకంటే ఇప్పుడు వస్తుంది ఫెస్టివల్ కాబట్టి ఫెస్టివల్కి సంబంధించి డిఫరెంట్ ఐటమ్స్ తెప్పించాను. బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది డిజిటల్ ప్రింట్తో, షిబోరి కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది.
okay. షిబోరి కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. కంప్లీట్ ఫ్యాన్సీ వెరైటీ అండి, చాలా బాగుంది.
Only fancy variety, very light weight అండి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది మామూలుగా అయితే 2000 2500 ఉంటుందండి షోరూమ్స్కి వెళ్తే మాత్రం. మీకు మన దగ్గర వచ్చేసి ఓన్లీ 749, ఓన్లీ 749.
749.
ఇది కూడా that single design వస్తుంది, 6 Colour matching వస్తుంది.
Okay okay.
ప్రతి సేమ్ డిజైన్స్లో కలర్స్ చూడండి.
సేమ్ డిజైన్లో కలర్స్ వచ్చినాయా? ఓకే ఓకే. బ్లౌజింగ్ అన్నిటికీ షిబోరినే వస్తుందా అండి?
షిబోరి డిజైన్ మేడం, అన్నిటికీ షిబోరి డిజైన్ వస్తుంది.
ఓకే. కంప్లీట్ ఇవైతే మనకి డిజైనర్ కాంబినేషన్లో ఉంటాయండి. ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్స్. వీటికి మిస్ ప్రింట్స్ అలా ఏమన్నా?
Fresh pieces madam, fresh pieces, ఇది డిఫెక్ట్స్ అసలు ఏం రావు.
Fresh. okay. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. షోరూమ్స్లో చూస్తే మనకి కంపల్సరీ 2000 అలా ఉంటాయండి కాస్ట్ వచ్చి. ఇంకా all over sari shibori design వస్తుందండి.
చూడండి,
అలాగే మీకు ఆ బుటీ అనేది చేంజ్ అవుతుంది. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది. సివడి ఆప్షన్ ఉండదు. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ ఉంటుంది.
చూడండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఏదైనా సరే ఓన్లీ 749.
749.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా బెనారస్ కోట.
ఓకే.
ఇవన్నీ కూడా బెనారస్ మీద టిష్యూ టైప్ వస్తాయి, పైన కింద బిగ్ బోర్డర్స్ వస్తాయి.
ఓకే.
ఇట్లా దీంట్లో చాలా డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ ఏంటంటే లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ అనేవి వస్తే రావచ్చు, లేకపోతే లేదు. 99% అయితే రాదు, 1% వస్తుందనే తీసుకోండి.
అన్ని బిగ్ బార్డర్ అయినా అండి?
అన్ని బిగ్ బోర్డర్స్ వస్తాయి మనం దీంట్లో చూపిస్తాను.
బ్లౌజ్?
బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, ప్రతిదీ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, బ్రోకెట్ పళ్ళు వస్తుంది.
ఓకే ఓకే, బాగుందండి.
పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది.
ఓకే. కంప్లీట్ కూడా వీవింగ్ కాంబినేషన్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంది. ప్రీవియస్ చూసిన శారీస్ కానీ ఇవి కానీ మీకు లైట్ వెయిట్ కాంబినేషన్లో వస్తాయి. కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటుందండి. మీరు లాంగ్ ఫ్రాక్స్ అలాగే లెహెంగాస్ వాటికి కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటుంది.
చూడండి, కొన్ని డిజైన్స్ ఏదైనా డబల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే. కంప్లీట్ శారీస్ మొత్తం కూడా మనకి క్రీపర్ ప్యాటర్న్ ఉంది. అలాగే బుటీస్ కాంబినేషన్ వచ్చే ఉన్నాయి. డిఫరెంట్ ఉన్నాయండి. ఒకే కలర్లో మీకు డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి కావాలంటే.
సరే చూడండి, big borders
Onion colour tissue base వస్తుందండి. ఇది బెనారస్ కోటానండి.
చూడండి, బెనారస్ బెనారస్ టైప్.
బెనారస్. ఓకే.
ఇది కూడా బెనారస్ టైప్ వస్తుంది.
ఓకే, మనకి ఇందులో 2 to 3 patterns అయితే వస్తాయండి. Orange pastel matching with parrot green border అండి. ఆనియన్ పింక్ కంప్లీట్ కూడా మనకి గోల్డ్ జరీ are silver weaving మీకు కాంబినేషన్స్ వస్తున్నాయి. మీనాకారి వస్తుంది.
ఇట్లా కొన్ని కొన్ని డబల్స్ కూడా వస్తున్నాయి.
మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
ఇదిగోండి,
స్క్రీన్ మీద 2 నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి కదా, ఆ నెంబర్స్కి మెసేజ్ చేయొచ్చు.
సేమ్ కలర్ డిజైన్ మార్పు.
అండ్ నెక్స్ట్ one yellow.
ఒక్కొక్క డిజైన్లో 3 colours 4 colours కూడా వచ్చినాయి. ఒక్కొక్క డిజైన్లో సింగిల్ కలర్స్ వచ్చినాయి.
ఓకే,
ఇలా చూడండి, ఇవన్నీ కూడా
గ్రీన్లోనే ఎన్ని షేడ్స్ ఉన్నాయో చూడండి. ఇంకొకటి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం.
Silver weaving and gold weaving 2 combinations.
పళ్ళు,
పళ్ళు బ్లూ కలర్ అండి, blue with magenta colour
sari, brocade Blouse.
and blouse. Okay,
Blouse కూడా that 1 metre వస్తుందండి.
పెద్ద బ్లౌజెస్ వస్తాయండి. 2 సైడ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ వీవింగ్ బోర్డర్స్ వస్తాయి. పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుందండి. సేల్ చేసుకునే వాళ్ళకి బల్క్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటుంది.
ఒక్క దానికి మించి ఒకటి ఐటమ్ ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వన్ ఆనియన్ కలర్లో బుటీస్ వస్తాయండి. 1000 బుటీస్ కాంబినేషన్. సేమ్ మనకి same colour buttis and border change అయిపోతుంది, మీరు చూడొచ్చు.
అసలు చూడండి, ఒక్కొక్క డిజైన్లో ఇలా వస్తాయి, బల్క్గా కూడా వస్తాయి, ఇట్లా ఉంటాయి. ఇవన్నీ కూడాను మామూలుగా 1500 అలా ఉన్నాయండి ఆన్లైన్ ప్రైస్. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499, 499 రూపాయలు మాత్రమే.
499. Okay, that too light weight అండి.
ఎన్ని తీసుకున్నా అదే ప్రైస్ అండి. ఒకటి తీసుకున్నా కూడా అదే ప్రైస్, ఒకటి కూడా ఇస్తాము. వీడియోలో మేము చెప్తున్నాను, మళ్ళీ మీరు కింద కామెంట్ సెక్షన్లో ఒకటి ఇస్తారా అని అడుగుతున్నారు. ఒక్కసారి కూడా అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే, సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి. వీడియోలో షేర్ చేసే ఎనీ ఐటమ్ మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు, బల్క్గా అయినా అవైలబుల్లో ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకండి ఎప్పుడులాగా 10,000.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. 10,000 పర్చేస్ చేసిన వాళ్ళకి 5% డిస్కౌంట్ ఉంటుందండి.
ఓకే
ప్రజెంట్ వీడియో కాల్ ఫెసిలిటీ మాత్రం లేదండి, దయచేసి ఏమనుకోవద్దు. చాలామంది అన్న వీడియో కాల్ ఇవ్వండి, వీడియో కాల్ ఇవ్వండి అడుగుతున్నారు. ఫెస్టివల్ దాకా వీడియో కాల్ ఫెసిలిటీ ఇవ్వలేను, ఫెస్టివల్ తర్వాత నుంచి మీకు వీడియో కాల్ కావాలంటే ఫెసిలిటీ ఇస్తాను.
ఓకే, డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే కంపల్సరీ విజిట్ చేసేయండి.
నెక్స్ట్
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇవన్నీ కూడా అండి బెనారస్ ఐటమ్ అండి. బెనారస్ మీద బిగ్ బార్డర్స్ కాకుండా స్మాల్ బార్డర్స్ వస్తాయి, మల్టీ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
ఓకే,
దీంట్లో పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, హెవీగా రిచ్ పళ్ళు వస్తుంది, రిచ్ బ్లౌజ్ వస్తుంది.
రిచ్ పళ్ళు, లెంతీ పళ్ళు అండి.
బ్లౌజ్ కూడా 1 మీటర్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా. శారీ మొత్తం కూడా మీకు వీవింగ్ అండి.
మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తుందండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో.
సాఫ్ట్ ఉంది మెటీరియల్. వీటిల్లో కలర్ చార్ట్ వస్తుంది, డిఫరెంట్ డిజైన్స్.
ఇలా చూడండి, డిఫరెంట్ డిజైన్స్, కొన్ని డిజైన్స్ కలర్స్ కూడా వస్తాయి మేడం.
ఓకే, కాస్ట్ అండి
ఇప్పుడు ఈ డిజైన్లో కలర్స్ కూడా వస్తాయి. ఓన్లీ 449 మేడం. ఇవి ఫ్రెష్ పీసెస్ ఏనండి, దీంట్లో డిఫెక్ట్స్ అయితే రావు.
449.
కానీ 1% వచ్చిందనే తీసుకున్నాం మేడం, ఎందుకంటే ఫస్ట్ నేను చెప్తున్నాను కాబట్టి ముందుగానే చెప్తున్నాను. వీటికైతే అసలు 91% ఏం రావు, ఫ్రెష్ పీసెస్.
ఓకే,
ఇదిగోండి
అండ్ ఇందులో కలర్స్ అండి. ఓపెన్ చేసిన దాంట్లోనే కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. ఎల్లో విత్ పింక్ మీకు ఓపెన్ చేస్తే ప్రతిదీ కూడా ఇలానే ఉంటుందండి. హెవీ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా బ్రొకేటెడ్ ఉంటుంది. అలాగే శారీ కూడా సాఫ్ట్ ఉంది, మీకు రఫ్గా ఏం లేదు, సాఫ్ట్ ఉంది ఆ జరీ కూడా. అండ్ లైట్ కలర్ కావాలి అనుకునే వాళ్ళ కోసం మీకు యాష్ కలర్ వస్తుంది.
చూడండి, 8 కలర్ మ్యాచింగ్.
ఓకే
ఇది ఒక డిజైన్, దీంట్లోనే మరొక డిజైన్ ఉంది.
ఓకే, సేమ్ కాస్ట్ ఏనా అండి?
Same cost madam, 449.
449.
సేమ్ ఇదే కలర్స్ ఉంటాయండి, మీకు డిజైన్ మారుతుంది. ఇది చూసారు కదా, మనకి జరీ వచ్చేటప్పటికి బ్లూ కలర్ ఇచ్చేసారు, లైక్ గ్రీనిష్ బ్లూ కలర్ లాగా ఉంటుంది.
చూడండి,
అండ్ బోర్డర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ మీకు బ్లౌజ్ అండ్ పళ్ళుస్ వస్తాయి. బ్లౌజ్ కూడా కంప్లీట్ వీవింగ్ వస్తుందండి. ఆల్ ఓవర్ బ్లౌజ్ మీకు వీవింగ్ కాన్సెప్ట్లోనే ఉంటుంది.
ఇది కూడా ఒక శారీని ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇది సెకండ్ డిజైన్ అండి. మీకు చిన్న చిన్న బుటీస్ కావాలనుకుంటే ఈ ప్యాటర్న్ తీసేసుకోవచ్చు.
ఇది కొంచెం శారీ ఇలా వస్తుంది, brocade పళ్ళు, brocade blouse.
Okay, and blouse. Okay, sari starting నుంచి వీవింగ్ వచ్చేస్తుందండి మీకు.
దీని ప్లెయిన్ అసలు రాదండి, మొత్తం శారీనే డైరెక్ట్గా డిజైన్.
ఇది ఇంకొక కలర్.
ఇది ఇంకో కలర్. దీంట్లో 8 కలర్స్ వస్తాయండి, కింద డిజైన్లోనే 8 కలర్స్ వస్తాయి. ఓన్లీ 2 డిజైన్స్ వస్తాయండి వీటిలో. ఏ డిజైన్కి ఎన్ని కావాలో కూడా అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే
నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా టిష్యూ ఐటమ్స్ అన్ని. బెనారస్ టిష్యూకి బిగ్ బార్డర్స్ వస్తాయి, కొన్నింటికి 1 or 2 డిజైన్స్కి స్మాల్ బార్డర్స్ వస్తాయి.
ఓకే,
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ ఏనండి.
ఇది పళ్ళు.
99% ఏమీ రాదు. 1% ఏదైనా చిన్న చితగా మిస్ప్రింట్ కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ వచ్చిందని తీసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ కూడా that 1 metre వస్తుందండి.
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి మనకి. లెంతీ బ్లౌజెస్ వచ్చాయి అన్నీ కూడా.
ఇదిగోండి, ఇది శారీ డిజైన్.
ఇది బుటీ కాంబినేషన్,
ఇట్లా మీరు ఇది డ్రెస్సెస్కైనా శారీస్కైనా కస్టమైజేషన్ దేనికైనా కూడా యూజ్ చేసుకోవచ్చండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇవన్నీ కూడాను.
బొటిక్ వాళ్ళకు కూడా యూజ్ అవుతుందండి.
ఇదిగోండి, దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయండి అండ్ డిజైన్స్ ఉన్నాయి. అన్ని టిష్యూనే వస్తుందండి ఈ ప్యాటర్న్.
మొత్తం టిష్యూ బేసే మేడం, మొత్తం టిష్యూలే ఇవి.
ఓకే, ఇవి కాస్ట్ ఎంత ఉంది?
449 మేడం, 449 రూపాయలు మాత్రమే.
449. ఈరోజు వీడియో అయితే ఫెస్టివల్ స్పెషల్ అండి. అన్నీ కూడా మనకి ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి.
That reasonable ప్రైసెస్తో.
చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి. కొత్త కలెక్షన్ మొత్తం కూడా.
అది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో.
మీకు చూడండి, సేమ్ కలర్ అయినా డిజైన్ అనేది మారిపోతుంది, బుటీస్ అండ్ బోర్డర్. అది క్లియర్గా చూసి మార్క్ చేయండి మీకు ఏ శారీ కావాలి అన్నది.
అసలు చూడండి,
సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. ఇంకా డైరెక్ట్ విజిట్ చేస్తే ఇంకా బెటర్ అండి. ఇలాంటివి నెంబర్ ఆఫ్ వెరైటీస్ మీరు చూస్ చేసుకోవచ్చు.
డైరెక్ట్ విజిట్ చేసేవాళ్ళు కూడా అండి కొంచెం పిక్స్ తెచ్చుకోండి. ఎందుకంటే మేము వీడియో చూసామండి అంటారు, మీరు ఏం చూసారో మాకు తెలియదు. కొంతమంది ప్రీవియస్ వీడియో చూసి కూడా ఇది లేదు కదా ఇక్కడ అనుకోవచ్చు. ఇబ్బంది అనుకోకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు తెచ్చుకుంటే మీకు ఏ శారీ కావాలో ఆ శారీ మేము తీసిస్తాము.
And next green with pink border అండి.
ఇలా వస్తుంది అసలు ప్రతిదీ హైలైట్ అండి దీంట్లో మటుకి.
ఓపెన్ చేసిందే కాదండి, ఓపెన్ చేయనివి కూడా చాలా బాగుంటాయి.
అసలు చూడండి, అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి 1 or 2 open చేసి చూపిస్తున్నాను.
ఇలా వస్తుంది. పళ్ళుస్ అన్ని ఇంకా స్ట్రైప్సే వస్తుందా అండి?
బ్లౌజ్ స్టైప్స్ పళ్ళునే మేడం, అన్ని స్టైప్స్ పళ్ళులే, టిష్యూనే ఇలా వస్తాయండి.
పళ్ళు స్ట్రైప్స్ వస్తాయి, బ్లౌజ్ టిష్యూ వస్తుంది. Okay okay, 449 shipping charge additional అండి.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
ఓకే
ఇవన్నీ కూడా కుబేరా సాఫ్టీ అండి.
ఓకే
కుబేరా సాఫ్టీలో మనం అంతకుముందు 499కి, 549కి, 600కి కూడా ఇచ్చాము. ఇప్పుడు ఇదే ఐటమ్ని మనకి ఇంకా ఛాన్స్లో వచ్చేసిందండి ఈసారి 449, 449 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే
కానీ దీనికి 100% వీవింగ్ డిఫెక్ట్ అనేది వస్తుంది, అది గమనించండి.
ఓకే,
ఇట్లా చూడండి, మీకు ఇట్లా లైట్గా పోగులేసింది కానీ అలా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఆహాహా, ఓకే.
మీకు కొంచెం దారం పోగులు జరీ వచ్చేసినట్లు ఉంటుంది.
లేసినట్టుగా ఉంటుందండి, అంతేం లేదు.
అవును,
ఇవన్నీ కూడాను ఓన్లీ 449.
బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజెస్ ఇస్తారండి.
బార్డర్ ఏ కలర్ వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
Okay, border colour blouse and pallus వస్తాయి. అండ్ శారీస్ కూడా మనకి కంప్లీట్ వీవింగ్తో వచ్చేస్తుంది. సాఫ్ట్ మెటీరియల్ అండి.
ఈ యొక్క డిజైన్ మటుకు నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూసుకోండి మీకు ఏది కావాలన్నది కూడా.
మీకు ఇందులో క్రీపర్ ప్యాటర్న్ ఉంటుంది, బుటీస్ కాంబినేషన్ ఉంది, చెక్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అండ్ ఇదైతే స్టోన్ వర్క్ వచ్చేసిందండి. Green sari, green with red, tomato red వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, బ్లూ, స్కై బ్లూకి డార్క్ బ్లూ వస్తుందండి. ఇలా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇది ప్లెయిన్ కాదండి, మనకి సెల్ఫ్ వీవింగ్ వస్తుంది, సెల్ఫ్ జరీతో వీవింగ్ వస్తుంది. ఒకటే పీస్ నెంబర్ ఆఫ్ కూడా ఉంటాయి కదండి వీటిలో.
ఏదన్నా 1 or 2 designs వస్తాయండి డబల్, మిగిలినవన్నీ కూడా singles.
Okay okay, single singles, same colour అయినా మీకు డిజైన్ మారిపోయిందండి.
okay, డిజైన్స్ మారిపోతూ ఉంటాయి, అన్నీ సింగిల్ సింగిల్స్ వస్తాయి వీటిలో.
ఇది కల్నేత షేడ్ పింక్ కాంబినేషన్. ఇవన్నీ కూడా సాఫ్ట్ మెటీరియల్ వస్తుందండి.
మొత్తం సాఫ్టేనండి సారీ. మరి ఏదైనా ఎక్సలెంట్గా ఉంది. ఇదేంటంటే డిజైన్ ఫోల్డింగ్ మీద అర్థం కాదనేది మేము ప్రతిదీ ఓపెన్ చేసి చూపించానండి. ఏ శారీ సరే ఓన్లీ 449. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
Next rate.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది ఫ్యాన్సీ బెనారస్. పళ్ళు రిచ్గా ఉంటుంది, శారీ కూడా రిచ్గా ఉంటుంది. మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుందండి, మొత్తం కూడా జెరీ వీవింగ్.
ఓకే,
ఇది
డార్క్ మ్యాచింగ్స్ అండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ వస్తాయి.
ఓకే, మంచి మెరూన్ కలర్, కలర్ చాలా బాగుందండి.
ఇవి కూడా that fresh piece అండి, కానీ లైట్గా వీవింగ్ డిఫెక్ట్ వస్తుందని తీసుకోండి.
శారీ లైట్ వెయిటే కదండి, లైట్ వెయిట్ శారీ.
లైట్ వెయిట్ శారీనే వస్తుందండి. శారీ ప్రైస్ ఓన్లీ 399 అండి. ఇది 399 రూపాయలు మాత్రమే. దీంట్లో కొన్ని కొన్ని మీకు ఏంటంటే డబల్ కావాలన్నా, త్రిబుల్ కావాలన్నా, ఎక్స్ట్రా కావాలన్నా కూడా బల్క్గా దొరుకుతాయి.
సింగిల్ డిజైన్ అండి ఇది?
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
డిజైన్స్ ఉన్నాయి. ఓకే, 399 అండి. Red colour.
ఇదిగోండి ఇలా ఉంది. ఇలా మీకు ఈ రెడ్లో ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే, అండ్ వీటిలో మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తూ ఉంటాయండి.
చూడండి,
Maroon temples and mango design అండి. సేమ్ ఇందులోనే green colour combination
2 colour matchings వస్తుంది.
అండ్ చెక్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయండి. చెక్ ప్యాటర్న్ సేమ్ అందులోనే కలర్ బోర్డర్ చూడండి, మ్యాంగో పికాక్ తోటి చాలా బాగా ఇచ్చారు.
కలర్ ఇది బ్లాక్,
బ్లాక్ కలర్, బ్లాక్ కూడా చాలా బాగుందండి.
బ్లాక్లోనే బ్లూ కలర్.
మీకు అన్నిటికీ కూడా సెల్ఫ్ మ్యాచింగ్ బ్లౌజెస్ వస్తాయండి. అండ్ హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. మెరూన్,
ఇది ఒక్కసారి అండి వచ్చి చూసి తీసుకున్నారు అంటే మీరే చెప్తారు 10 మందికి క్వాలిటీ ఎంత బాగుందని, ఇంత తక్కువకి ఎలా వస్తుంది అని. ఐటమ్ అలా ఉంటుంది.
గ్రే కలర్ అండి. కంప్లీట్ శారీ మొత్తం కూడా వీవింగ్ వచ్చేస్తుంది. Wine colour.
ఇలా వస్తాయి మేడం.
Okay
ఇవన్నీ కూడా ఓన్లీ 399.
okay
next ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది dola crushing with foil print వస్తుంది. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి, మిస్ప్రింట్లు కాదు, ఫ్రెష్ పీసెస్ వస్తాయి.
okay.
సెట్ వైజ్లో వస్తాయి, అంటే సెట్ తీసుకోవాలని కాదు, మీరు సింగిల్ లైన్ తీసుకోవచ్చు. ఇలా డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఇలా
లాస్ట్ టైం కూడా షేర్ చేసామండి. న్యూ క్యాటలాగ్స్ కూడా వచ్చాయి ఈసారి.
న్యూ కేట్ల కొత్త డిజైన్స్ వచ్చినాయి ఈసారి.
Okay,
price మటుకు same price, only 399.
same price. Okay, dola crushing అండి.
ఇవన్నీ
అండ్ ప్రతి దాంట్లో కూడా మనకి కలర్స్ వస్తాయి. 4 to 5 designs దాకా వచ్చాయి.
ప్రతి డిజైన్లో
ప్రతి దాంట్లో కూడా మీకు 6 కలర్స్ వస్తాయండి, 8 వస్తాయి.
ఏదో ఒక్కొక్క దానికి 6 కలర్స్ వస్తాయి మేడం. ఒక్కో డిజైన్లో 8 కలర్స్ కూడా వస్తాయి.
6 colours. Okay okay.
ఈ డిజైన్లో అయితే 4 కలర్సే వచ్చినాయి.
And border foil print design అండి. అండ్ శారీ మొత్తం కూడా చిన్న చిన్న బుట్టి వస్తుంది.
ఇది నెక్స్ట్ డిజైన్.
Dark colour matchings, green, blouse contrast వస్తుందండి మీకు ప్రతి శారీకి కూడా. డాన్సింగ్ డాల్స్లోనే మీకు 2 డిజైన్స్ ఉన్నాయి. డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుందండి శారీ. బ్లూకి పింక్ మ్యాచింగ్ ఇచ్చేస్తారు.
అసలు
అండ్ మాకు డాన్సింగ్ డాల్స్ కాదండి, వేరే డిజైన్స్ కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి.
దీంట్లో 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
లైక్ మనకి ఫ్లవర్ డిజైన్ స్టైల్ అలా కూడా ఉన్నాయి.
దీంట్లో 8 కలర్ మ్యాచింగ్ ఉందండి.
ఓకే,
దీంట్లోనే డాన్సింగ్ డాల్లో ఇది ఇంకొక డిజైను. ఈ డిజైన్లో అయితేనేమో 2 కలర్సే ఉన్నాయి.
ఆహాహా, ఓకే, 2 కలర్స్. ఇది కొంచెం పెద్ద బోర్డర్ వస్తుంది.
ఇది పెద్దది వస్తుంది అంతే, ఏం తేడా.
అండ్ లైక్ ఇలా మనకి
నెక్స్ట్ బాందిని డిజైన్,
ఇలా కావాలన్నా అవైలబుల్. బాందిని వస్తే కింద బోర్డర్ కూడా పీకాక్ మ్యాచింగ్లో ఇస్తారు. కంప్లీట్ ఇంకా మనకి క్రష్ మొత్తం ఆల్మోస్ట్ డార్క్ మ్యాచింగ్సే ఉన్నాయండి.
టోటల్ డార్కే వస్తాయి మేడం వీటిలో.
Pink, pink with green. And next one అండి black, black with red combination. Wine కలర్కి స్కై బ్లూ వస్తుంది. And next one green, green with red, bottle గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్.
ఇది మరొక డిజైన్ అండి, బ్లూ
ఓకే, ఇది ఫోర్త్ డిజైన్ అండి. కలంకారీలోనే మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నమాట. క్రష్ కూడా మనకి ఎక్కువ వస్తుందండి.
డబల్ క్రష్ మేడం. ఇది సింగిల్ క్రష్ కాదు, డబల్ క్రష్ వస్తుంది. దీంట్లో మరొక డిజైన్, మొత్తం fresh piece madam.
ఇవి ఫ్రెషే కదండి, fresh Pieces. Patola type అండి, మనకి లైట్ ఉంటుంది శారీ, వైట్ బేస్తో వస్తుంది.
దీంట్లో పటోలాలో వచ్చినప్పుడు లంగావని స్టైల్ వస్తుంది. దీనికి ఏంటంటే క్రషింగ్లో సేమ్ డిజైన్ వస్తుందండి, ఇది లంగావని కాదు, సేమ్ రెగ్యులర్ డిజైనే వస్తుంది.
ఓకే, రెగ్యులర్ టైపే వస్తుంది. చూడండి ఓపెన్ చేస్తే మీకు పళ్ళు కానీ ఇలా వస్తాయి.
ఇదిగోండి.
ఇది పళ్ళు అండి. All over patola design and blouse కూడా Dark matching.
sari మొత్తం ఇలానే వస్తుంది.
Okay, బాగుంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా ఓన్లీ 399 అండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఐటమ్ అండి ఇది వచ్చేసి టిష్యూ వస్తాయి, దీంట్లో బెనారస్ కూడా వస్తాయండి.
ఓకే,
రెండు కూడా మిక్స్ ఐటమ్ ఇది. దీంట్లో 2 to 3 designs వస్తాయి, ప్రతి డిజైన్లోనూ కలర్స్ వస్తాయి.
మీనాకరీ వీవింగ్ వస్తుందండి. అలాగే కాపర్ జరీ వస్తుంది శారీ.
దీంట్లో మళ్ళీ ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ దొరుకుతాయండి.
బ్లౌజ్ సెల్ఫా అండి? Contrast self blouse.
Self blouse madam, self blouse వస్తుంది.
కాస్ట్ అండి
449 మేడం. అంతకుముందు మనం 500 అమ్మినవి, ప్రజెంట్ ఇప్పుడు డిస్కౌంట్లో మనకి 449కే వస్తుంది.
449. అండ్ వీటిలో మనకి సేమ్లో 2 కలర్స్ ఉన్నాయండి and different design. 449 rupees each sari అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది.
రెండు కలర్స్ ఏమే కానీ డిజైన్ మార్పు అండి,
డిజైన్ మారుతుంది. Blue.
ఇలా వస్తాయి.
ఓకే
దీంట్లో ఓన్లీ 3 డిజైన్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ 449.
ఓకే
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతాం. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది డాన్సింగ్ డాల్ డిజైన్. డాన్సింగ్ డాల్లో చాలామంది మళ్ళీ అడిగారు అన్న రిపీట్ చేయండి వీడియో అనేసి, దానికోసం ఈ ఐటమ్ మళ్ళీ తెప్పించేస్తానండి. ఈసారి మనకి 4 కలర్సే వచ్చినాయి. లాస్ట్ టైం మనం 8 కలర్స్తో ఇచ్చాము, ఈసారి 4 కలర్సే వచ్చినాయి.
ఓకే
Same design, same pattern, same price, only 399.
okay.
దీంట్లో మళ్ళీ మీకు బల్క్ అయినా వచ్చినాయండి. మీకు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది జార్జెట్టే కదా?
ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, క్రషింగ్ వస్తుంది,
బ్లౌజ్ కూడా మనకి ఇలా చక్కగా డాన్సింగ్ డాల్స్ తోటి చిన్న ప్రింట్తో వస్తుందండి.
ఇలా వస్తుందండి.
మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. కాంబినేషన్స్ కూడా
క్రషింగ్ కూడా వెరీ లైట్గా ఉంటుంది జార్జెట్ మీద.
బాగుంది. ఓన్లీ 399 అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి pure georgette gold zari item. మనం లాస్ట్ టైం కూడా ఇచ్చాము ఇది.
ఓకే
అప్పుడు మనం ఇచ్చినప్పుడు 4 కలర్ మ్యాచింగ్ వచ్చిందండి. ఈసారి 6 కలర్ మ్యాచింగ్ వచ్చింది.
ఓకే, సాటిన్ బోర్డర్ వస్తుందండి.
కలర్స్ కూడా మారినాయండి. బార్డర్ సాటిన్ బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓన్లీ 399 ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్.
చాలా రీజనబుల్ అండి. ఓన్లీ 399. వీటికి మిస్ప్రింట్స్ ఏముండదు, ఏం రాదు.
ఏం రావండి, ఫ్రెష్ పీసెస్.
ఓకే, మనకి ఈ శారీ మొత్తం ఇంకా రన్నింగ్ శారీ వస్తుందండి.
రన్నింగ్ శారీ వస్తుంది మేడం.
బ్లౌజ్ మాత్రం ఇలా కాంట్రాస్ట్ ఇస్తారు.
శారీ మొత్తం ఇలానే ఉంటుంది,
శారీ కూడా బాగుంది.
ఇలా వస్తుంది. పైన వచ్చేసి జెరీ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి సాటిన్ బార్డర్ వస్తుంది.
ఓకే, satin border. Okay, బ్లౌజ్ వచ్చి contrast.
ఇలా బ్లౌజ్ పార్ట్.
Only 399, shipping charge additional అండి. ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉంటాయి మీరు షాప్కి విజిట్ చేసినట్లయితే. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ అండి ఇది వచ్చేసి peacock silk.
Okay,
Peacock silk మీద మొత్తం కూడాను ఈ చెమ్కి వర్క్ వస్తుందండి. దీని మీద థ్రెడ్ వర్క్, దాని మీద సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
సీక్వెన్స్ వస్తుందండి. ఓకే
దీంట్లో 2 డిజైన్స్ వస్తాయి, 2 డిజైన్స్లోనూ కలర్స్ వస్తాయండి.
ఓకే, ఇది పళ్ళు అండి.
ఇది ఫస్ట్ డిజైన్ అండి.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మీకు సెల్ఫ్ మ్యాచింగ్లో.
దీంట్లో కలర్ కాంబినేషన్స్.
బోర్డర్ వచ్చి వీవింగ్ వస్తుంది. అండ్ శారీ పైన చూసినట్లయితే మనకి వీవింగ్ వస్తుంది, leaf pattern and sequence work రెండు వస్తాయి కాంబినేషన్.
ఈ డిజైన్ వచ్చేసి 4 కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే,
ఇది నెక్స్ట్ డిజైన్. దీంట్లో ఓన్లీ సింగిల్ కలరే వస్తుంది.
ఇది కొంచెం మనకి యాంటిక్ జరీ డల్ జరీ లాగా ఉంటుందండి.
ఇది థర్డ్ డిజైన్ అండి. దీంట్లో 2 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఇది కొంచెం గ్లిటర్ లాగా వస్తుంది మీకు. 3 కూడా 3 డిఫరెంట్ కాంబినేషన్స్. కాస్ట్ అండి
ఇలా వస్తాయండి. ఓన్లీ 399 మేడం.
399.
ఇలా ఈరోజు వీడియో ఇంత చూడండి.
ఇలా ఈరోజు ఐటమ్స్ అన్నీ కూడా చూడండి. మీకు అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇలా చూసి మీకు ఏం కావాలన్నా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలా టిక్ మార్క్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఏం కావాలన్నా కూడా, ఇంకేదైనా వేరే వెరైటీ ఐటమ్స్ కావాలన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నెక్స్ట్ వీడియోకి నేను ట్రై చేస్తాను. Thank you madam.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. Thank you so much for watching.